ఈ రోజున మహిళా దినోత్సవం సందర్భంగా మన RAYACHOTI పట్టణంలో ముఖ్యంగా చిన్నపిల్లలతోనూ అదేవిధంగా కాలేజ్ పిల్లలతోనూ ఒక ర్యాలీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు మన సమాజానికి ఎటువంటి కాంట్రిబ్యూషన్ అనేది చేస్తున్నారు అనేది వాళ్ళ రోల్ అనేది హైలైట్ చేసేదానికోసం, అదేవిధంగా చాలాసార్లు డబ్బు రూపేణానే కాకుండా ఎంతో కష్టం రూపేణా కూడా చాలామంది మహిళలు అన్ని రంగాల్లోనూ సహాయం అందించడం వల్ల ఎంతోమంది ఈరోజు ఉన్నత స్థానాలకి ఎదిగిన మగవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి సహాయాన్ని, ఇటువంటి కాంట్రిబ్యూషన్ని హైలైట్ చేసే దానికోసం ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ర్యాలీ ద్వారా పిల్లలు, ముఖ్యంగా ఎదుగుతున్న ఆడపిల్లలకు కూడా భరోసా ఇచ్చేదానికోసం, ముఖ్యంగా మీరు కూడా ఉన్నతమైన స్థానాలకి ఎదగొచ్చు, చిన్న చిన్న వాటితో కాకుండా కళలు పెద్ద కళలు కనాలని చెప్పి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఇచ్చిన స్ఫూర్తితో, అదేవిధంగా రాష్ట్రపతి మన ద్రౌపది ముర్ము గారు ఏ విధంగా అయితే ఎదిగారు ఉన్నత స్థానానికి, ఒక అట్టడుగు వర్గాల నుండి వచ్చినా కూడా ఉన్నత స్థానానికి ఈ విధంగా ఎదిగారు అన్నది హైలైట్ చేస్తూ ఈ పిల్లలకి ఇందాక చెప్పడం జరిగింది. దీని ద్వారా ఇతర పిల్లలు కూడా దీన్ని చూసి మరింత స్ఫూర్తి పొందుతారని చెప్పి ఆశిస్తూ ఈ ర్యాలీ ఈరోజు చేస్తున్నాం.